అందరికీ నమస్తే నుల్లా, welcome to saafseedamuchata. ఈ వానాకాలం ఎంత మంచిగున్న రోడ్లైనా పాడైతాయి. వానలకు డాంబర్ కొట్టుకపోయి గుంతలు పడతాయి. మరి గుంతలు పూడ్చాల్సిన ఆఫీసర్లేమో కండ్లకు గంతలు కట్టుకొని ఉంటారాయే, వాళ్ళకేడ తీరుకుంటా చెప్పుండ్రి. అల్లుడొచ్చే వరకు అమా సాగుతుందా అని ఓ ఆటో డ్రైవర్ అన్న ఏం పని చేసిండో చూడుండ్రి మీరు. ఎవరో వచ్చి ఏదో చేస్తారని మిట్ట మిట్ట ఎదురు చూడకుండా చక్కగా పోయి రోడ్డు మీద పడ్డ పెద్ద పెద్ద గుంతలను ఇటుక పిల్లలు మట్టి తెచ్చి మంచిగా పూడ్చిండి ఆటో డ్రైవర్ అన్న. కామారెడ్డిపట్నంలో ఉన్న అశోక్ నగర్ కాలనీ రైలు కట్టకపోయే రూట్ల ఈ వానలతోటి రోడ్డంతా బాగా పాడైందట. మున్సిపాలిటీ వాళ్ళు ఏమో పట్టించుకుంటలేరట. ఆ తొవ్వంటి పోయేటోళ్ళు తిట్టుకుంటూ పోతారు. ఈ డ్రైవర్ అన్న కూడా నాలుగొద్దులు గట్లనే చూసిండు. ఎవరొచ్చి రిపేర్ చేస్తట్లేరని ఆయన ఆయన ఆటోలో ఇటుక పిల్లలు ఇంత మట్టి తీసుకొచ్చి పోసిండు. ఆయనని ఇట్లా గుంతలను ఊడ్చిండు. అధికారులు అధికారంలో ఉన్న లీడర్లు చేయాల్సిన పనిని ఇక ఆటో డ్రైవర్ అన్న చేసే వరకు అందరు మస్తు తారీఫ్ చేస్తాండ్రు. శభాష్ అన్న, నీకున్న దాంట్లో ఒక్క పర్సెంట్ సోయి మున్సిపాలిటీ వాళ్ళకు ఉంటే మంచిగుండని సొట్లు పెడతాండ్రు.